హాయ్! హలో! నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ నా మనసే నీదే ఎపిసోడ్ 28. స్టోరీ చదివే ముందు ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని, లైక్ చేసి బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. అప్పుడు నేను స్టోరీ ఇచ్చిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇక ఇప్పటి వరకు ఆమెకు అండగా ఉన్న నాన్న లేకపోవడం, ఉన్న తల్లి కూడా మంచాన పడిపోవడం, తను ఇల్లు దాటి బయటికి రాకపోవడం, ఇంకా ఇంట్లో విశాల్ టార్చర్, అత్తామామల సూటిపోటి మాటలు, వీటన్నింటిలో అసలు ఆ లెటర్ గురించి, సుమిత్ గురించి తాను మరిచిపోయింది. అతడు రాసిన ఆ లెటర్స్నే మళ్ళీ మళ్ళీ చదువుతూ చిన్నగా నవ్వుకుంటూ ఉంది మౌని.
నువ్వు పంపిన జవాబులతో నా సిగ కస్తూరిగా.
నీ లేఖల అక్షరమాల నా మెడలో హారం కాగా, నీ రాతలు నా తల రాత మార్చలేగా.
నువ్వు రాసిన ఏ
అంటూ తన మనసులోనే పాడుకుంటూ ఉంది సంతోషంగా. ఇక ఎందుకో ఓసారి సుమిత్తో మాట్లాడాలి అనిపించి వెంటనే సుమిత్కి కాల్ చేసింది. సుమిత్ ఫోన్ లిఫ్ట్ చేసి హా మౌని అన్నాడు. ఏం చేస్తున్నారు? ఇప్పుడే వర్క్ స్టార్ట్ చేశానే. ఏం? ఆహా ఏం లేదు, ఊరికే చేశాను రామ్ గారు. అంత లేదు గాని ఏంటో చెప్పవే అన్నాడు సుమిత్ స్లో వాయిస్లో. ఏం లేదు ఊరికే మీ రూమ్లోనే ఉన్నాను నేను ఇప్పుడు. అయితే? మీ లెటర్స్ అన్నీ చదువుతున్నా. హా, అవి గుర్తొచ్చి చేశా. అంతేనా? హా, అప్పుడు ఎంత బాగా రాసేవారు. కానీ ఇప్పుడు నేను మీ ఎదురుగా ఉన్నా కూడా నన్ను పొగడడం లేదు మీరు అంది మౌని అలకగా. హా, చెప్తా బంగారం, ఎప్పుడో తెలుసా అన్నాడు సుమిత్ వాయిస్ మార్చి చాలా రొమాంటిక్గా. హా, ఎప్పుడు రామ్ గారు అంది మౌని కూడా మెల్లిగా. మన ఇద్దరి ఏకాంతంలో నా పెదాలు నీ అణువణువు స్పృశిస్తూ ఉంటే, మన ఇద్దరి శరీరాలు వేరుగా కాకుండా ఒకటే అయిపోయి, నేను ఇచ్చే తీపి గుర్తులని నువ్వు వద్దు అంటూనే నీ నోటి నుండి వచ్చే నా పేరుని పిలుస్తూ ఉంటే, నేను ఇంకా ఇవ్వడం అప్పుడు ఖచ్చితంగా చెప్తాను. నిన్ను పూర్తిగా నా కంటి నిండా చూసిన తర్వాత నీ అందాలని ఇంకా ఇంకా వివరించి ఎలా ఉన్నాయో చెప్తా మౌని అన్నాడు సుమిత్ హస్కీగా. అప్పటికే మౌని మొహం ఎర్రగా కందిపోయింది సుమిత్ మాటలకి. అసలు సుమిత్ చెప్పిన దానికి ఇప్పుడే ఆమె ఒంట్లో అలజడి మొదలయ్యింది. ఓయ్ ఉన్నావా అని స్వీట్గా పిలిచాడు సుమిత్. హా హా రామ్ గారు అంది లో గొంతుతో. అలా చెప్పే టైం ఎప్పుడిస్తావే నాకు? ఆ టైం కోసం చాలా ఈగర్గా వెయిట్ చేస్తూ ఉన్నాను. ప్లీజ్ కాస్త నన్ను కరుణించవే, కనికరించవే అన్నాడు సుమిత్ బతిమాలుతూ ఆమెని. రామ్ గారు, నేను మీ వర్క్ని డిస్టర్బ్ చేసినట్టున్నాను. ఇక మీ వర్క్ చేసుకోండి. బాయ్ అని ఫోన్ కట్ చేసి బెడ్ మీద కూలబడి వేగంగా కొట్టుకుంటున్న తన హార్ట్ బీట్ని అదుపు చేసుకుంటూ ఉంది ఎదపై చేయి వేసుకొని. సుమిత్ మాట్లాడిన మాటలకి గొంతు తడారినట్టు అవ్వడంతో వెంటనే లేచి ఆ రూమ్ నుండి కిందికి వెళ్ళి గ్లాస్ వాటర్ ఖాళీ చేసేసింది. మౌని, చూసావా మీ రూమ్ని అని అడిగారు మానస. హా అత్తయ్య చూశాను అంది మౌని. ఇలా రా, ఇదిగో మీ ఆయన చిన్నప్పటి ఫొటోస్ చూద్దువు గాని అని కోడలిని సోఫాలో కూర్చోబెట్టి ఆల్బమ్స్ అన్నీ మౌని ముందు వేసింది మానస. సుమిత్ చిన్నప్పటి నుండి అన్ని అకేషన్స్వి ఇంకా లోహిత్వి ఫ్యామిలీ ఫొటోస్ అన్నీ చూసిన సుమిత్ చిన్నప్పటి ఫోటో ఒకటి ఆమె మొబైల్లో ఫొటోస్ తీసుకుంది. మనకి కూడా ఇలాంటి బేబీనే రావాలి రామ్ గారు. అచ్చం ఇలానే ఉండాలి అని తన మనసులో అనుకొని నవ్వేసింది. ఏంటి మౌని, నా కొడుకుని చూసి నవ్వుతున్నావా అన్నారు మానస. హా అత్తయ్య, ఆయన ఈ ఫోటోలో చాలా క్యూట్గా ఉన్నారు అంది మౌని. హా చిన్నప్పుడు చాలా లడ్డుగా ఉండేవాడమ్మా మీ ఆయన. వాడిని ఎత్తుకొని ఎత్తుకొని చేతులు నొప్పి పుట్టేవి నాకు. మీకు కూడా అలా దబ్బపండు లాంటి పిల్లాడే పుట్టాలి మౌని అంది మానస. ఆ మాటలకి సిగ్గుపడుతూ కూర్చుంది మౌని. ఇలా సిగ్గుపడడం కాదమ్మా కోడలి పిల్ల, సంవత్సరం తిరిగేలోపు మా చేతుల్లో మనవడినో మనవరాలినో పెట్టాలి, అర్థమయ్యిందా అంది. మౌని నవ్వుతూ అలాగే అత్తయ్య అంది. మీ ఆయనని చూస్తూ నువ్వు చూడడం లేదు మౌని. అప్పుడే లంచ్ టైం అయింది. నేను మీ మావయ్యకి, లోహిత్కి ఇంకా సుమిత్కి కూడా లంచ్ పంపించేశాను. ఇక మనం కూడా భోజనం చేద్దాం రామ్మా అన్నారు ఆవిడ. అలాగే అత్తయ్య అని మౌని సోఫాలో నుండి లేచింది. అప్పుడే వాళ్ళ ఇంట్లోకి మానస గారి ఇంటి పక్కన ఉండే వాళ్ళు వచ్చారు. మానస వదిన, ఏం చేస్తున్నారు అంటూ. అయ్యో రండి వదిన, మీరా రండి అని మానస వాళ్ళకి ఎదురు వెళ్ళారు. మేం రావడం కాదు వదిన, మిమ్మల్ని ఇవాళ నా కోడలు శ్రీమంతం ఉంది అని పిలిచాను, మర్చిపోయారా అన్నారు ఆవిడ.
అయ్యో మర్చిపోయాను వదినా, ఇదిగో నా కోడలు ఇంటికి వచ్చింది. నా కోడలితో మాటల్లో పడి ఆ విషయమే మర్చిపోయాను అన్నారు మానస నవ్వుతూ. ఏది వదినా నీ కోడల్ని చూపించవే మరి అన్నారు ఆవిడ. మౌని ఇలా రా అమ్మా అని పిలిచారు మానస గారు మౌనిని. ఇదిగోండి వదిన, తినే నా కోడలు, మా సుమిత్ భార్య అని పరిచయం చేశారు మౌనిని ఆవిడకి. మౌని కూడా నమస్కారం అండి అని అంది. నమస్తే అమ్మా, చాలా బాగుంది వదిన నీ కోడలు. ఏదేమైనా సుమిత్ బాబు భార్యని ఇక్కడికి తీసుకురాకుండా వేరే ఉంటున్నాడు అన్నమాట అన్నారు ఆవిడ. హా అవును వదిన, ఇక్కడ నుండైతే వాడికి ఆఫీస్కి లేట్ అవుతుందని అక్కడే దగ్గరగా ఇల్లు తీసుకున్నాడు అన్నారు మానస. ఓ అలాగే వదిన, రండి మరి ఫంక్షన్ జరుగుతుంది, నీ కోడల్ని కూడా తీసుకునిరా అని చెప్పి వెళ్ళారు ఆవిడ. మౌని వెళ్దామా? నిన్నే చెప్పారు ఆవిడ వాళ్ళ కోడలు శ్రీమంతం ఉంది అని. నేను ఆ విషయం మర్చిపోయాను, అలా వెళ్ళి వద్దాం రామ్మా అన్నారు మానస మౌనితో. అలాగే అత్తయ్య వెళ్దాం అంది మౌని కూడా. ఇక ఇద్దరు అత్త కోడళ్ళు కలిసి శ్రీమంతం కోసం వెళ్ళారు. మానస గారు మౌనిని తీసుకొని వెళ్ళి అక్కడ శ్రీమంతం జరుగుతున్న అమ్మాయిని ఆశీర్వదించి అక్కడ ఉన్న వాళ్ళందరికీ తన కోడలు అని మౌనిని పరిచయం చేసింది అందరికీ. మానస నీ కోడలు చాలా బాగుందమ్మా అని అందరూ తలా ఓ మాట పొగిడారు మౌనిని. మానస గారు ఇక కోడలిని చూసుకొని మురుసుకున్నారు. మౌనికి కూడా అక్కడ శ్రీమంతం జరుగుతున్న అమ్మాయిని చూసి ఆ ప్లేస్లో తనని ఊహించుకొని తనలో తనే చాలా మురిసిపోయింది. నాకు కూడా ఇలాంటి ఫంక్షన్ కావాలి రామ్ గారు. ఇక మిమ్మల్ని ఇంకా వెయిట్ చేయించలేను. త్వరగా నాకు కూడా మీలో కలిసిపోయి అచ్చం మీలాంటి బాబుని కనాలి అని ఉంది అని తన మనసులో అనుకుంది. అలా కాసేపు అక్కడే గడిపేసి వాళ్ళకి చెప్పి ఇంటికి వెళ్దామని బయటికి వచ్చారు మానస ఇంకా మౌని. అప్పుడే లాస్య ఆ ఇంట్లోకి వస్తూ కనిపించింది మానస గారికి. మానస గారు కూడా లాస్యకి తెలియడంతో ఆవిడని చూసి ఫార్మాలిటీకి చిన్నగా నవ్వింది లాస్య. మానస గారు లాస్యని కోపంగా చూస్తూ, ఏంటమ్మా నీలాంటి వారు ఇలాంటి ఫంక్షన్కి కూడా వస్తారా అని కాస్త వెటకారంగా అంది. మానస గారికి సుమిత్ లాస్య రిలేషన్ తెలుసు. పైగా సుమిత్ ఎక్కువగా లాస్యతోనే ఉంటాడు అని కూడా తెలుసు. కొడుకుని కొంగుకు కట్టేసుకొని ఆడిస్తుందని చాలా తిట్టుకుంటూ ఉండేవారు మానస లాస్యని. కొడుకు అలా తిరుగుళ్ళకి కారణం లాస్య అని ఆవిడకి లాస్య అంటే చాలా కోపం. అది తను నా ఫ్రెండ్ ఆంటీ అంది లాస్య. ఎంత ఫ్రెండ్ అయినా నీలాంటి వాళ్ళు ఇలాంటి ఫంక్షన్లకి రావడం ఏం బాగోదమ్మా.
నీలాంటి వాళ్ళు అడ్డమైన తిరుగుళ్ళకి పనికి వస్తారే తప్ప ఇలాంటి పవిత్రమైన పనులకి కాదు. ఇంకా నయ్యం నా కొడుకుని ఇప్పటికైనా వదిలేశావు తల్లి, నీకో దండం. ఇక అయినా నా కొడుకు జీవితంలోకి వెళ్ళకు నువ్వు. వాడు వాడి భార్యతో చాలా సంతోషంగా ఉంటున్నాడు. మళ్ళీ నువ్వు మధ్యలోకి వచ్చి వాడి సంసారంలో పుల్లలు పెట్టకు అని లాస్యతో కఠినంగా మాట్లాడి అక్కడి నుండి కోడల్ని తీసుకొని వెళ్ళిపోయారు ఆవిడ. మౌని వెళ్తూ వెళ్తూ వెనక్కి తిరిగి లాస్యని చూసుకుంటూ వెళ్ళింది. అత్తగారు తనని ఎందుకు అంతలా తిట్టిందో అర్థమవ్వక. లాస్య కూడా మౌనిని చూసి, ఓ బేబీ వైఫ్నా, చాలా క్యూట్గా ఉంది. నువ్వు సుమిత్ లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉండాలి మౌని. మీ ఇద్దరి మధ్యకి నేనెందుకు వస్తాను, రాను. నాకు నా బేబీ హ్యాపీనెస్ చాలా ఇంపార్టెంట్ అనుకొని లోపలికి వెళ్ళి తన ఫ్రెండ్ని కలిసి వెళ్ళిపోయింది అక్కడి నుండి. ఇక మానస మౌని వాళ్ళ ఇంటికి వెళ్ళాక అత్తగారి కోపాన్ని చూసి ఆవిడకి కాసిన్ని మంచినీళ్ళు ఇచ్చి, ఎవరత్తయ్యా ఆ అమ్మాయి తన్ను అంతలా తిడుతున్నారు అని అంది మౌని. అది నా కొడుకుకు పట్టిన శని మౌని. దానివల్లే సుమిత్ అమ్మాయిలు పార్టీలు పబ్లు అంటూ అలా తయారయ్యాడు. దాన్ని చూస్తేనే నాకు అసహ్యం వేస్తుంది. ఇప్పుడు నీతో పెళ్ళయ్యాకే సుమిత్ అవన్నీ వదిలేసి బుద్ధిగా ఉంటున్నాడు. ఈ మహాతల్లి కూడా వాడికి పెళ్ళయిందని తెలిసి ఇప్పుడు దూరంగా ఉంటుంది. అసలు ఇలాంటి ఆడవాళ్ళని చూస్తేనే నాకు చాలా కంపరంగా ఉంటుంది మౌని అని కాసేపటి తర్వాత ఆవిడ కోపాన్ని నిదానంగా తగ్గించుకొని, సారీ మౌని, దాన్ని చూశాక నా మూడంతా ఖరాబ్ అయ్యింది అన్నారు మానస. అయ్యో పర్లేదు అత్తయ్య అని ఇక మళ్ళీ సాయంత్రం వరకు అత్త కోడళ్ళు ముచ్చట్లలో పడి శ్రీకాంత్ ఇంకా లోహిత్ వచ్చింది కూడా పట్టించుకోలేదు. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.